Lok Sabha ఎన్నికల ప్రక్రియ జూన్ 1తో పూర్తయింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఎవరు గెలుస్తారు అనేది తీవ్ర ఉత్కంఠగా మారింది. ఈ క్రమంలోనే అందరి చూపు exit polls వైపే ఉంది. ఇప్పటివరకు విడుదలైన ఒపీనియన్ పోల్స్ కంటే exit polls ఫలితాలే ఫైనల్ రిజల్ట్స్కు దగ్గరగా ఉండటంతో దేశం మొత్తం exit polls కోసం ఎదురుచూశాయి. ఈ క్రమంలోనే ఏ exit polls సంస్థ ఏం చెప్పనుంది అనే ఉత్సాహం అందరిలోనూ నెలకొంది. ఈ క్రమంలోనే గతంలో ఏ సర్వే సంస్థ తుది ఫలితాలకు అనుగుణంగా exit polls విడుదల చేసింది అనేది ప్రస్తుతం తీవ్ర చర్చకు దారితీసింది. ఈ నేపథ్యంలోనే గత రెండు సార్వత్రిక ఎన్నికల్లో ఏ exit polls సంస్థ ఏ పార్టీకి ఎన్ని సీట్లు అని అంచనా వేసిందనే దాన్ని బట్టి ఈసారి ఎన్నికల్లో అవి విడుదల చేసే ఎగ్జిట్ పోల్స్ను ఎంతవరకు నమ్మాలి అనేది చర్చ జరుగుతోంది. అయితే ప్రముఖంగా India Today, Axis, News 24, Today's Chanakya, News 18, IPSOS, Times Now, VMR, India TV, CNX వంటి సంస్థలు exit polls విడుదల చేశాయి. 2014, 2019 lok Sabha ఎన్నికల్లో పలు సర్వే సంస్థలు సర్వేలు చేసి ఈ exit polls విడుదల చేశాయి. ఈ క్రమంలోనే 2024 lok Sabha ఎన్నికలకు సంబంధించి ఆయా సర్వే సంస్థలు exit polls ఎవరికి పట్టం కట్టాయి అనేది ప్రస్తుతం ఉత్కంఠ రేపుతోంది. ఇప్పటి వరకు విడుదలైన ఎగ్జిట్ పోల్స్ను పరిశీలిస్తే 2019తో పోలిస్తే 2024లో india కూటమికి సీట్లు పెరగనున్నట్లు exit polls చెప్తున్నాయి. NDA విషయానికి వస్తే గతంతో పోలిస్తే 1-2 చోట్ల సీట్లు తగ్గే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. india కూటమి కాస్త సీట్లు పెరిగినట్లు సర్వేలు చెప్తున్నాయి. ఇక సౌత్ విషయానికి వస్తే అక్కడ 131 lok Sabha స్థానాలుంటే బీజేపీ మాత్రం 30 నుండి 35కే పరిమితమయ్యే ఛాన్స్ ఉంది. కర్ణాటకలో గతంలో 25 ఎంపీ సీట్లకు గాను బీజేపీ మెజార్టీ సీట్లు దక్కించుకుంది. కానీ గతంలో కాంగ్రెస్ 0 ఎంపీ సీట్లు ఉండే. ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉండటంతో బీజేపీ సీట్లు తగ్గి కాంగ్రెస్కి సీట్లు పెరిగే అవకాశం ఉన్నట్లు exit polls తేల్చేశాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే గతంలో బీజేపీకి 4 సీట్లు మాత్రమే ఉండే. ఇప్పుడు కాస్త మెరుగ్గా 5 నుండి 7 వరకు గెలవనున్నట్లు exit polls అంచనా వేశాయి. ఇక కాంగ్రెస్ అయితే గతంలో 3 స్థానాల్లోనే గెలిచాయి. ఇప్పుడు మారిన పరిస్థితుల్లో కాంగ్రెస్కు 7 నుండి 9 స్థానాల్లో గెలుపు అవకాశాలున్నట్లు exit polls అంచనా వేస్తున్నాయి. సో exit polls చూస్తుంటే దేశవ్యాప్తంగా NDAకు సీట్లు తగ్గి india కూటమికి సీట్లు పెరగనున్నట్లు exit polls అంచనా వేస్తున్నాయి. మరి దీనిపై జూన్ 4న క్లారిటీ రానుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.